గిరిజన వర్గీకరణపై ప్రభుత్వం నిర్లక్ష్యం వీడాలని యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర అధ్యక్షులు వెంకటపతి అన్నారు. నెల్లూరు నగరంలోని గిరిజన భవన్లో ఆంధ్రప్రదేశ్ యానాది సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో ఎస్టీ వర్గీకరణపై రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పలువురు గిరిజనుల నేతలు మాట్లాడుతూ సుప్రీంకోర్టు సూచనల మేరకు ఎస్టీ వర్గీకరణ చేపట్టాలని డిమాండ్ చేశారు. ఆంధ్రప్రదేశ్లోని యానాదులకు జరుగుతున్న అన్యాయాలపై రాజకీయంగా 2 పార్లమెంటు స్థానాలు, 9 అసెంబ్లీ స్థానాలను కేటాయించవలసి ఉండగా కేవలం 7 స్థానాలకే పరిమితం చేశారన్నారు. సుప్రీంకోర్టు తీర్పు అనుసరించి ఎస్టీ వర్గీకరణ అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయనున్నట్లు తెలియజేశారు. మైదాన ప్రాంతంలోని గిరిజనులకు వసతుల కల్పనతో పాటు ఆధార్ కార్డులు మంజూరు, నివాస స్థలాలు, ఉద్యోగ ఉపాధి కల్పనలు జరిగేటట్లు చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వానికి తీర్మానం ద్వారా తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో బాపట్ల వెంకటపతి, కేసీ పెంచలయ్య, పులి చెంచయ్య, బిఎల్ శేఖర్, సుధీర్, చేవూరి పద్మ, జయలక్ష్మి, అనురాధ, కళావతి, రాష్ట్రంలోని యానాది కులాలకు సంబంధించిన వివిధ సంఘాల కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వెంకటపతి, యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర అధ్యక్షుడిని. మరి ఈరోజు నెల్లూరు గిరిజన భవనంలో ఆంధ్రప్రదేశ్ యానాది కుల సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీలో భాగంగా ఎస్టీ వర్గీకరణ పైన ఈరోజు సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా రాష్ట్రంలో ఉన్నటువంటి నలుమూలలో ఉన్నటువంటి అన్ని యానాది సంఘాల ప్రతినిధులు, మరి ఉద్యోగస్తులు, మేధావులు, చదువుకున్నవారు, విద్యావేత్తలు, మరి మహిళలు అధిక సంఖ్యలో ఈరోజు పాల్గొనటం చాలా సుపరిణామం. మరి ఈరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ సమావేశానికి విచ్చేసినటువంటి అందరికి కూడా మరి నా జాతి మిత్రులందరికీ, మేధావులు అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఎస్టీ వర్గీకరణ పైన సమావేశం జరుగుతూ ఉంది. ఈ సమావేశంలో చాలామంది యానాది వక్తలు మాట్లాడటం, వర్గీకరణ పైన మనం ఎలా ముందుకెళ్తే మనకి న్యాయం జరుగుతుంది, వర్గీకరణ పైన మనకి లాభం ఏంటి, వర్గీకరణ చేస్తే మన జాతి ఏ విధంగా అభివృద్ధి చెందుతున్నటువంటి అంశాలపైన కూడా ఈరోజు మాట్లాడటం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు మరి ప్రభుత్వాలకి మేము అల్టిమేట్ చేస్తూ ఉన్నాం. సుప్రీంకోర్టు న్యాయస్థానం ఏదైతే ఎస్సీ ఎస్టీ వర్గీకరణ పైన రాష్ట్ర ప్రభుత్వం వర్గీకరణ చేయొచ్చు అని చెప్పినటువంటి తలపెట్టిన సందర్భంలో రాష్ట్రంలో ఉన్నటువంటి 10 లక్షల మంది యానాదులు యొక్క కళ్ళల్లో ఆనందోత్సవాల్ని చూడటం జరిగింది. చాలా వాస్తవంగా ఆనందించాల్సిన విషయం. అయితే ఈరోజు రాష్ట్రంలో మరి ఏజెన్సీ మరి మైదాన ప్రాంతాన్ని బేరేజ్ చేసుకుంటే ఏజెన్సీ ప్రాంతంలో దశాబ్దాలుగా మరి 7 శాసనసభ స్థానాలు, ఒక పార్లమెంట్ స్థానం, ఒక ఎస్టీ కమిషన్, ట్రైకార్ చైర్మన్, నామినేటెడ్ పదవులన్నీ కూడా ఏజెన్సీ ప్రాంతానికి కట్టబెట్టడం, మరి మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైతే గిరిజన జాతులు ఉన్నాయో ఈ రాష్ట్రంలో 34 గిరిజన జాతులు ఉండగా 27 లక్షల మంది గిరిజన జనాభా ఉన్నప్పటికీ అందులో అత్యధిక శాతం మైదాన ప్రాంతంలో 10 లక్షల పైచిలుకు యానాదులు అతి దౌర్భాగ్యంగా తినటానికి తిండి, ఉండటానికి నివాస స్థలం, బ్రతకడానికి భూమి, జీవించడానికి ఉపాధి, రాజకీయ ప్రాతినిధ్యం లేనటువంటి పరిస్థితిలో ఈరోజు యానాదులు కొట్టుమిట్టాడుతూ ఉన్నారంటే మరి పాలకపక్ష ప్రతిపక్ష పార్టీలు మరి ఇంతవరకు యానాదుల పైన దృష్టి సారించకపోవడం అన్యాయం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తాం. ఏదైతే ఎస్టీ వర్గీకరణ పైన తిరుపతిలో సమావేశం, రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశాం. ఈరోజు నెల్లూరు గిరిజన భవనంలో కూడా తదుపరి రెండవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. మరి ఈరోజు ఇక్కడ ఈ భవనంలో ఏదైతే ఎస్టీ వర్గీకరణ పైన ఆంధ్రప్రదేశ్ యానాది కుల సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీలో ఈరోజు దశ దిశ నిర్దేశం చేయబోతా ఉన్నాం. ఎందుకంటే దశాబ్దాలుగా యానాదులు అనేక రకాలుగా పీడనకు గురై దౌర్భాగ్య పరిస్థితిలో మరి కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి. ఇలాంటి తరుణంలో ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్టీ వర్గీకరణ పైన ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేసినప్పుడు మేము కూడా దాన్ని సుమోటోగా తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల వారీగా కమిటీలు ఏర్పాటు చేసి ఏదైతే యానాది కుల సంఘాల ఐక్య కార్యాచరణలో భాగంగా ప్రతి జిల్లాలో మరి రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేసి యానాదులను సమాయత్తం చేసి ప్రతి యానాది వాగిట ముందటికి ఎస్టీ వర్గీకరణ నినాదాన్ని ముందుకు తీసుకెళ్ళి ఏదైతే ఎస్టీ వర్గీకరణ జరిగేంత వరకు యానాదులకి న్యాయం జరిగే విధంగా పోరాటం చేస్తామని చెప్పి దీనికి రాష్ట్ర ప్రభుత్వ, కేంద్ర ప్రభుత్వాలు, గిరిజన సంక్షేమ శాఖలు, అదేవిధంగా రాజకీయ పార్టీ, ప్రతిపక్ష పార్టీలు అన్నీ కూడా సహకరించి ఎస్టీ వర్గీకరణ పైన యానాదులకి సంసిద్ధమైనటువంటి న్యాయం చేకూర్చాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా NXT digital satellite signals తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది.
కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, Adityanagar, Nellore.